idtv మన ఉనికి మన వాణి.
హాయ్ ఫ్రెండ్స్, నేడు తెలంగాణలో బీసీ బంద్ సక్సెస్ఫుల్గా కొనసాగుతుంది. ఉదయం నుంచే కూడా అన్ని ప్రధాన పార్టీ నేతలందరూ కూడా బీసీ బంద్కు పిలుపునిచ్చిన పరిస్థితి. నేడు స్కూళ్ళు, ప్రధాన కార్యాలయాలకు కూడా సెలవులు ప్రకటించారు. ఉదయం నాలుగు గంటల నుంచే కూడా బీసీ నేతలు అన్ని డిపోలకు పరిమితమై కూడా ఎగ్జిట్ గేటు వద్ద బస్సులు బయటికి రాకుండా కూడా నిలిపివేసిన పరిస్థితి. నలభై రెండు రిజర్వేషన్లపై హైకోర్టు స్టేకు నిరసనలా కూడా నేడు బీసీ జేఏసీ పిలుపునిచ్చింది. బీసీ బంద్కు రాష్ట్ర వ్యాప్తంగా కూడా అన్ని పార్టీలు కూడా స్వచ్ఛందంగా మద్దతు తెలిపాయి. అన్ని రాజకీయ పార్టీలు, ప్రజా సంఘాలు మద్దతు తెలపడంతో విద్యా సంస్థలకు, వ్యాపార సంస్థల స్వచ్ఛంద మద్దతుతో నలభై రెండు శాతం రిజర్వేషన్లు సాధించేదాకా ఉద్యమం కొనసాగిస్తామంటూ కూడా బీసీ నేతలు వెల్లడించారు. సుప్రీంకోర్టు ఏమైనా శిలాశాసనమా అంటూ కూడా కృష్ణయ్య ప్రశ్నించారు. అందరూ బంద్కు మద్దతుగా నిలవాలంటూ కూడా అన్ని ప్రధాన నాయకుల నేతలందరూ కూడా పిలుపునివ్వడం విశేషం. జర్నలిస్ట్ సంఘాలు కూడా బీసీ బంద్కు మద్దతు తెలిపాయి. కాంగ్రెస్ శ్రేణులు కూడా పెద్ద ఎత్తున బీసీ బంద్లో పాల్గొన్నారు. ప్రభుత్వం తరపు నుంచి నిరసనలు, అలాగే అన్ని ప్రధాన కార్యాలయాల వద్ద, బస్సు డిపోల వద్ద నిరసనలు తెలియజేశారు. అటు ఆర్టీసీ కార్మికులు కూడా బస్సు డిపోల వద్ద బీసీ బంద్కు పెద్ద ఎత్తున మద్దతు తెలిపారు. ఉదయం ఐదు గంటల నుంచే బస్సులు నిలిపివేసి పూర్తి స్థాయిలో బీసీ సంఘ నేతలకు మద్దతు తెలిపారు. శాంతియుతంగా బంద్ నిర్వహించాలంటూ కూడా అన్ని ప్రధాన కార్యాలయాల్లో ఉన్నటువంటి బీసీ సంఘాల నేతలకు పిలుపునిచ్చారు. ముఖ్యంగా రాష్ట్రంలో స్థానిక సంస్థల ఎన్నికల్లో బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ల కల్పనపై హైకోర్టు ఇచ్చినటువంటి స్టేను నిరసిస్తూ కూడా బీసీ సంఘాల జేఏసీ నేడు Telangana Bandh పిలుపునిచ్చింది. ఈ బంద్కు రాష్ట్రంలోని అన్ని రాజకీయ పార్టీలతో పాటు పలు ప్రజా సంఘాలు, అలాగే వ్యాపార వర్గాలు కూడా స్వచ్ఛందంగా బంద్లో పాల్గొన్నాయి. బీసీ జేఏసీ కోరడంతో ఆయా వర్గాలు కూడా సానుకూలత వ్యక్తం చేశాయి. కొన్ని ఇంజనీరింగ్ కాలేజీలు, విద్యా సంస్థలు, అలాగే వ్యాపార సంస్థలు, అలాగే ఆర్టీసీ కార్మికులతో సహా జర్నలిస్ట్ సంఘాలతో పాటు కూడా అన్ని రంగాలకు చెందినటువంటి అందరి నాయకులు కూడా, నేతలు, అలాగే ప్రజా సంఘాలు, అటు వారు వీరు ఒకరు అని కాకుండా కూడా పార్టీలతో సంబంధం లేకుండా స్వచ్ఛందంగా కూడా బంద్కు మద్దతు పలికారు. టీజేఏసీ, ఆర్టీసీ కూడా మద్దతు తెలిపింది. ఆర్టీసీ బస్సులు డిపోలకే పరిమితమైన కారణంగా కూడా కొంత ఉద్రిక్తత కొనసాగింది. కొన్ని చోట్ల బీసీ సంఘాలకు ఆర్టీసీ కార్మికులు కూడా కొంతమేర సుముఖత తెలపడంతో కూడా బంద్ సజావుగా కొనసాగుతోంది. కార్మికులే ముందుండి ఆర్టీసీ డిపోల వద్ద నిరసన తెలుపుతున్న పరిస్థితి. బీసీ సంఘాలు ఇచ్చినటువంటి పిలుపుకు మద్దతు తెలుపుతూ ఆర్టీసీ కార్మికులు కూడా బీసీ రిజర్వేషన్లకు మద్దతుగా కూడా ఈ బంద్లో పాల్గొన్నారు. అటు ప్రయాణికుల విషయానికి వస్తే కనుక నేడు తెలంగాణలో బీసీ బంద్ కారణంగా ప్రయాణికులు ఇబ్బందులు పడుతున్నారు. ఆర్టీసీ బస్సులు తిరగకపోవడంతో ప్రైవేటు వాహనాలను నమ్ముకుంటున్న పరిస్థితి. ఇక ఇదే సందుగా చూసుకొని ప్రైవేటు వాహనాలు రోజువారీ ఛార్జీల కన్నా కూడా రెండింతలు వసూలు చేస్తున్న పరిస్థితి. కొన్ని కార్యాలయాలు పనిచేస్తున్న సందర్భంగా కూడా వ్యాపారాలకు అలాగే ఆఫీసులకు తరలి వెళ్తున్నటువంటి ఈ ప్రయాణికులను ప్రైవేటు వాహనాలు దోచుకుంటున్నాయి. బంద్ ఎఫెక్ట్ ఎంత తీవ్రతం చూపించిందనేది సాయంత్రం ఒక అధికారిక ప్రకటన రానుంది. ప్రస్తుతానికైతే తెలంగాణ వ్యాప్తంగా అన్ని ప్రధాన జిల్లాల్లోనూ కూడా, ప్రధాన నగరాల్లోనూ డిపోల వద్ద, ముఖ్యంగా కూడా హైదరాబాదు చుట్టుపక్కల అటు శేరిలింగంపల్లి, కూకట్పల్లి కానివ్వండి, మియాపూరు, ఇటు ఖైరతాబాదు, తర్వాత మేడ్చల్, వరంగల్ అన్ని ప్రాంతాల్లో కూడాను హైదరాబాదుతో సహా అన్ని జిల్లాల్లో కూడా బీసీ బంద్ సజావుగా కొనసాగుతోంది. అటు దివాళీ సందర్భంగా కూడా రెండు రోజుల ముందు నుంచే వ్యాపారులు దివాళీ సామాగ్రిని అమ్ముదలకు ఏర్పాట్లు చేసుకున్నారు. కానీ ఈరోజు బీసీ బంద్ ప్రభావంతో కూడా దివాళీ వ్యాపారులపై కూడా ఈ ప్రభావం గట్టిగానే చూపించింది. వ్యాపారస్తులు కొనుగోలుదారులు లేక వ్యాపారం కొనసాగక బంద్ ప్రభావంతో కూడా తమ వ్యాపారాలు కొనసాగించలేని పరిస్థితికి దారితీసింది. ఆర్టీసీ బస్సులు తిరగకపోవడంతో స్కూళ్లకు, అటు కొన్ని నిత్యావసర ఏవైతే ఉన్నాయో ప్రజలకు అందుబాటులో ఉండవలసిన ఏవైతే కార్యాలయాలు ఉన్నాయో నిత్యావసర కార్యాలయాలు మినహా ప్రధాన అన్ని కార్యాలయాలకు కూడా స్వచ్ఛందంగా కూడా సెలవులు ప్రకటించాయి. బీసీ బంద్కు అన్ని పార్టీలతో సహా ప్రధాన కార్యాలయాలు, విద్యా సంస్థలు, అటు జర్నలిస్టు సంఘాలు, అటు ఆర్టీసీ కార్మికులతో సహా స్వచ్ఛందంగా అందరూ ముందుకు వచ్చి బీసీ బంద్కు పిలుపునివ్వడంతో ప్రస్తుతం తెలంగాణ వ్యాప్తంగా బీసీ బంద్ సజావుగా కొనసాగుతోంది. కొంత ప్రయాణికుల మీద ఈ బీసీ బంద్ ప్రభావం చూపుతున్నప్పటికీ, అటు దివాళీ వ్యాపారుల మీద ప్రభావం చూపుతున్నప్పటికీ కూడా ప్రస్తుతానికి బీసీ బంద్ను సక్సెస్ఫుల్గా కొనసాగిస్తున్నాయి అన్ని ప్రధాన పార్టీలు. ఈరోజు సాయంత్రం బంద్ ముగిసే సమయానికి బంద్ ప్రభావం ఎంత అనేది అధికారికంగా తెలియనుంది.